చిన్నదైనా పెద్దదైనా అంబానీ ఇంట్లో దావత్ అంటే హంగామా చిన్నగుండది. అందులో అంబానీ కొడుకు లగ్గమంటే ఆకాశం అంత పందిరి, భూదేవంత తివాచి పరవకపోయినా ఆ రేంజ్ లోనే ఉంటది. అసలు లగ్గం ఇంకే రేంజ్ లో ఉంటదో ఏమో గాని ప్రీ వెడ్డింగ్ కే దుమ్ము లేపుతున్నది అంబానీ ఫ్యామిలీ. గా సంగతి ఏందో చూద్దాం పారి.
అట్లట్లా సంపాదించిన వాళ్ళే కొడుకు లగ్గమో బిడ్డ లగ్గమో ఉన్నదంటే నిన్నియాల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. నాలుగుట్లే గొప్పగా చెప్పుకోవాలి అన్నట్టు చేస్తున్నారు. మరి ఇక దునియాలనే శ్రీమంతులల్లా శ్రీమంతుడు, దేశంలోనే నెంబర్ వన్ కోటీశ్వరుడు ముఖేష్ అంబానీ కొడుకు లగ్గం అంటే అట్లిట్లుంటదా? అందులో గావురాల చిన్న కొడుకు లగ్గమాయే. అందుకే ఎక్కడ వెనకకు తగ్గకుండా చేస్తారు పెండ్లి వేడుకలు. అసలు లగ్గం జూలై నెలలో ఉన్నదట గాని గీ నడుమ ముందుగానే ప్రీ వెడ్డింగ్ అని ముందుకు ముందే సంబురాలు చేస్తున్నారు కదా. ఆగో గా వేడుకలు సురువైనాయి. గుజరాత్ రాష్ట్రంలో ఉన్న జామ్ నగర్ల కాబోయే ఆలుమగలు అంబానీ ఇంటోళ్ళు అన్నదానం చేసి వేడుకలు సురువు చేసిర్రు. పబ్లిక్ కు తమ చేతులతోనే వంటలు వడ్డిచ్చిర్రు. అంబానీ అందరితోని నవ్వుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా కోసరి కోసరి వడ్డిచ్చిండు. ఉన్నోళ్ళ ఇంట్లో పెండ్లి అంటే ఊరంతా పెండ్లి అన్నట్టే ఉంటది అంటుంటారు. ఆగో గట్లనే ఉన్నది. ఇక ఇప్పటికే సినిమా హీరోలు పెద్ద పెద్దోళ్ళంతా జామ్ నగర్ కు జామ్ జామ్ అనుకుంటా పోతున్నారట. విమానాల స్టేషన్ కాడికి వెళ్ళే వచ్చేటోళ్లకు మర్యాదలు అందుతున్నాయి. ఎక్కడ ఎవ్వలకు చిన్న లోటు కూడా చేస్తలేరట. ఇక దావతు నడిచిన అన్ని రోజులు దినం యాభై ఒకటి వేల మందికి తిన్నోళ్లకు తిన్నంత తిండి వడ్డిస్తారట. ఒకటి కాదు రెండు కాదు రెండు వేల ఐదు వందల రకాల వంటకాలు వండుతున్నారట. అంబానీ ఇంట్లో పెండ్లి గురించి ఇప్పుడు దేశ దేశాలల్లో మాట్లాడుకుంటారు. మరిగా అట్లుంటది అంబానీతోనే అన్నట్టే ఉన్నది పోయినరి.